అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెసిపీ షేర్ చేయబోతున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. ముందుగా నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. అలాగే చేపలు కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని మసాలాలు తీసుకుందాము. మసాలాల్లో రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లి రెవ్వలు కొన్ని, అలాగే సగం టెంకాయ తీసుకున్నాను, ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా వెల్లుల్లి రెవ్వలు ఇంకా రఫ్గా చాప్ చేసిన ఉల్లిపాయలు వేసి మిక్సీలో పేస్ట్ చేసుకుంటాను. పేస్ట్ చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు టెంకాయ ముక్కల్ని కూడా అదే జార్లో పీసెస్గా కట్ చేసి పేస్ట్ చేసుకుందాము. బాగా స్మూత్ పేస్ట్ చేసుకోండి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకునేసేయండి. తర్వాత టమాటా ముక్కల్ని రఫ్గా చాప్ చేసి వాటిని కూడా టమాటో ప్యూరీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కనివ్వండి. తర్వాత అందులోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా గార్లిక్ పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయల్ని ఇంకా వెల్లుల్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా దీంట్లో నేను ఉప్పు అంతా ఏం వేయలేదు. ఇప్పుడు ఆనియన్ ఇంకా వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం టెంకాయ పేస్ట్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం మన టమాటో ప్యూరీని కూడా వేసేసుకుందాం. టమాటో ప్యూరీని వేసిన తర్వాత అందులోకి సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత వీటిని మిక్స్ చేసేసి మూత పెట్టి టమాటో బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ రిలీజ్ అవ్వాలి, అంతవరకు బాగా కుక్ చేసుకోండి. సన్న మంట మీద పెట్టుకోండి. చూడండి, ఆయిల్ బాగా రిలీజ్ అయింది, టొమాటోస్ బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు వేసుకుందాం. పౌడర్ మసాలాలు, మిరప్పొడి వేసుకుంటున్నాను. మీకు టేస్ట్ ఎంత కావాలో, కారం ఎంత కావాలో అలాగ మీరు వేసుకోండి. తర్వాత పసుపు పొడి, జీలకర్ర మెంతులు వేయించి పౌడర్ చేసుకున్నాను, ఆ పౌడర్ కూడా వేసుకున్నాను ఒకటిన్నర స్పూను. ఆ తర్వాత మసాలాలన్నింటినీ మిక్స్ చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ రిలీజ్ అయింది, బాగా మసాలాలు కూడా కుక్ అయ్యాయి కదా. ఇందులోకి ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. చింతపండు పులుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనకు కావాల్సినంత నీళ్లు ఉందాము. ఇంకా ఒకసారి కలిపేసుకొని మనకు పలుచగా ఉందా ఎలా ఉంది చూసుకొని కావాల్సినంత నీళ్లు వేసి సర్వ్ చేసుకుందాము. అలాగే ఉప్పు కూడా టేస్ట్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఉప్పు కూడా టేస్ట్ చేసుకొని కావాలంటే ఉప్పు ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం చేప ముక్కలు వేసేసుకుందాము. అన్ని చేప ముక్కల్ని ఇందులోకి వేసేసిన తర్వాత ఇంకా దీని మీద సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము.
సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. అలాగే పచ్చి కరివేపాకు వేసుకుందాము. ఎండుది వేయకండి, పచ్చి కరివేపాకు వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఒకసారి చేప ముక్కలు కుక్ అయిన తర్వాత గరిటె పెట్టకండి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి హై ఫ్లేమ్లో ఒక బాయిల్ వచ్చేంత దాకా కుక్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కుక్ అయిపోయింది ఫ్రెండ్స్, ఆఫ్ చేసేసాను స్టవ్. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే దీన్ని మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇంకా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ నాకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends. Bye.